Tirupati అలాగే తిరుమల రాజకీయ వివాదాలకు కేంద్ర బిందువుగా మార్చుకున్న రాజకీయ పార్టీలు లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తున్నారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. తాజా విషయంలోకి వస్తే మంగళవారం ఉదయం నుంచి ఓ వీడియో వైరల్ అయింది. ఏమిటి అంటే టీటీడీ మాజీ చైర్మన్ bhuma karunakar reddy alipiriకి సమీపంలోని ఓ విగ్రహం వద్ద పూజలు చేయడం ద్వారా ఈ విగ్రహానికి అపచారం జరిగింది, టీటీడీ అధికారులు పట్టించుకోవడం లేదనేది ఆయన చేసిన ఆరోపణ. ఈ విగ్రహాన్ని మనం పరిశీలిస్తే మహావిష్ణు విగ్రహాన్ని ఇలా వదిలేసి రోడ్డుపైన స్వామివారికి అపచారం చేశారనే విషయాన్ని ఆయన ప్రధానంగా ఎత్తి చూపుతూ ఇక్కడ పూజలు చేయడం ద్వారా టీటీడీ ఈ విషయాన్ని గమనించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఆయన ఆరోపించారు. ఈ విషయంలోకి వస్తే టీటీడీ ప్రధానంగా alipiriకి సమీపంలో చిత్ర అలాగే శిల్పాల తయారీ కళాశాలను నిర్వహిస్తోంది. ఇక్కడ విద్యార్థులకు పాఠాలు బోధించడమే కాకుండా స్థపతులుగా తయారైన వారికి ఉపాధి అవకాశాలు కల్పించడానికి కూడా టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. అందులో భాగంగానే ఈ విగ్రహాలు ఇక్కడ తయారు చేయడానికి అంటే alipiriకి సమీపంలో ఆరుబయట ప్రదేశంలో కీతలతో ఏర్పాటు చేసిన పందిళ్ల కింద శిల్పాలు చెక్కేవారు. ఈ ప్రదేశాన్ని ఇటీవల కొంతకాలం కిందట చదును చేయడం ద్వారా యాత్రికుల వాహనాలు నిలపడానికి అవకాశం కల్పించారు. ఇదే ప్రదేశంలో దాదాపు 13 సంవత్సరాలుగా ఈ విగ్రహం ఇలా పడిపోయి ఉంది. ఎందుకు అంటే బెంగళూరుకు చెందిన కన్నప్ప అనే ఒక భక్తుడు విగ్రహం తయారీకి ఆర్డర్ ఇచ్చారు. ఆ మేరకు విగ్రహం తయారవుతుండగానే ఆయన అకాల మరణం చెందినట్లు ఇక్కడి స్థానికుల ద్వారా తెలిసిన సమాచారం. ఆ తర్వాత మరో స్థపతి కూడా మహావిష్ణువు రూపంలో శనేశ్వరుని తయారు చేయడానికి పెద్ద పులి అలాగే చేతిలో బిడ్డను ఉంచే విధంగా తన మనసులోని కోరికను చెప్పి ఆ విధంగా ఆ విగ్రహం తయారీకి ఆర్డర్ ఇచ్చారు. ఈ విగ్రహాన్ని తయారు చేస్తున్న రెండో స్థపతి కూడా అకాల మరణం పొందినట్లు సమాచారం అందింది. ఇదిలా ఉంటే ఈ విగ్రహాల తయారీకి ఆర్డర్ ఇచ్చిన వ్యక్తులు కూడా మరణించడం వల్ల ఈ విగ్రహం ఇలా రోడ్డుపైనే పక్కనే వదిలేసినట్లు స్పష్టంగా తెలుస్తోంది. అంటే దాదాపు 13 సంవత్సరాలుగా ఈ విగ్రహం తిరుమలకు వెళ్లే రోడ్డు మార్గంలో అంటే alipiriకి సమీపంలోనే ఆరు బయట ఇలా పడేసి ఉన్నారు. ఈ విగ్రహం పూర్తిగా తయారైన తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి అవసరమైన ఒక ప్రత్యేక పీఠం కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. అది కూడా నిర్మాణ దశలోనే ఆగిపోయింది. దీంతో పీఠంతో పాటు విగ్రహం కూడా దాదాపు 13 సంవత్సరాలుగా ఇదే ప్రదేశంలో నిర్మానుష్య ప్రదేశంలో పడిపోయి ఉండడం ఇక తిరుపతిలోని స్థానికులు అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఈ ప్రాంతాన్ని సందర్శించే యాత్రికులు కూడా దీనిని గమనిస్తుంటారు. ఇదిలా ఉంటే ఈ విగ్రహాన్ని అడ్డు పెట్టుకొని టీటీడీ మాజీ చైర్మన్ bhuma karunakar reddy వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, అలాగే లేనిపోని మనోభావాలతో ప్రధానంగా హిందువుల మనోభావాలతో రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యానించడం పట్ల ttd chairman br naidu సారథ్యంలోని పాలక మండలి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎప్పుడో కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఇక్కడ పడి ఉన్న విగ్రహాన్ని ఈ రోజు తెరపైకి తీసుకుని వచ్చి రాజకీయంగా లబ్ధి పొందడానికి టీటీడీ మాజీ చైర్మన్ bhuma karunakar reddy ప్రయత్నిస్తున్నారంటూ బిఆర్ నాయుడుతో పాటు పాలక మండలి సభ్యులైన భానుప్రకాష్ రెడ్డి, రాజు, పనబాక లక్ష్మి తదితరులు కూడా తీవ్ర ఆక్షేపణ వ్యక్తం చేశారు. హిందూ మనోభావాలతో ఆడుకుంటూ ఉద్రిక్తతను రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తే టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై చర్యలు తీసుకోక తప్పదని ttd chairman br నాయుడుతో పాటు పాలక మండలి కూడా తీవ్రస్థాయిలో హెచ్చరిక చేసింది. టీటీడీ మాజీ చైర్మన్ bhuma karunakar reddy లేవనెత్తిన అంశాలపై టీటీడీ నిర్వహిస్తున్న శిల్ప చిత్రకళాశాలను కూడా ప్రిన్సిపాల్ దీనిపైన స్పందించారు. దీనిపై స్పందించిన పోలీసులు స్టేషన్కి పిలిపించి విచారణ జరుపుతున్నట్లు సమాచారం అందింది.
నా పేరు గురుస్వామి. అక్కడ బెంగళూరు పార్టీ మాకు శనేశ్వర విగ్రహం చేయాలని ఆర్డర్ ఇచ్చినారు. ఆ డ్రాయింగ్ కూడా మేమే చేసినాం. వాళ్ళు 3Dలో పంపించిన అప్పట్లోనే దాన్ని వచ్చేసి సింహవాహనము, 10 చేతులు, వెనకల కాకి బదులు సింహం పెట్టమన్నారు. ఇవి చేయమన్నారు. చేసిన ఆయన కొన్ని రోజులకి, మాకు ఆర్డర్ ఇచ్చిన కొన్ని రోజులకి ఆయన చనిపోయినాడు. చనిపోతుంటే అట్టే ఉండిపోయింది మా దగ్గర. మాకు పరిస్థితులు బాగాలేక మేము ఆ సైట్ అమ్మేసినాము. ఉండే సైటు అమ్మేసి ఇక్కడ మాకు శిల్పా క్వార్టర్స్ మాకు ఇచ్చున్నారు. మేము పుట్టు పూర్వకం అంతా అక్కడే ఉన్నాము. అక్కడ దింపినాము. 22 ఏళ్ళు అయింది మేము దింపి అక్కడికి. దింపిన తర్వాత మమ్మల్ని అక్కడ అప్పుడు బాంబ్ బ్లాస్ట్ జరిగింది అక్కడ. అప్పుడు మొత్తం ఖాళీ చేసామన్నారు. ఖాళీ చేసామంటే అప్పుడు మేము చిన్న చిన్న విగ్రహాలంతా మేము తీసుకొని మేము వెళ్ళిపోయినాము. పెద్ద విగ్రహం మేము తీసుకొని పోలేదు. ఇన్ని సంవత్సరాలు అక్కడే ఉంది అది, మేము చేసిందే అది.
మొత్తానికి తిరుపతిలో, ప్రధానంగా తిరుమలలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడకం, అలాగే గోశాలలో గోవులు మరణించడం, తర్వాత అనేక అంశాలపై వివాదాలను రేకెత్తించడం ద్వారా లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తున్నారని, దీనిని ఆపుదల చేయకుంటే కఠిన చర్యలు తీసుకోక తప్పదని ttd chairman br naidu సారథ్యంలోని పాలక మండలి తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో SSV Bhaskar Rao, Federal correspondent, alipiri నుంచి.